Abimaan ఉపయోగించిన తర్వాత మొక్క బాగా అభివృద్ధి చెందింది. ప్రతి మొక్కకు ఎక్కువ పువ్వులు ఉంటాయి. పండ్లు మరియు పూత రాలిపోవు. 6 నెలల తర్వాత మొక్క 7 అడుగుల వరకు పెరుగుతుంది. రైతులందరికీ నమస్కారం. నా పేరు ముత్తుకుమార్. నేను కోయంబత్తూర్ జిల్లాలో నివసిస్తున్నాను. నేను వంకాయలను సాగు చేస్తున్నాను. నేను ఈ మొక్కను నాటి 50 రోజులు అయింది. నా స్నేహితుడు APKS organic company నుండి అభిమాను సిఫార్సు చేశాడు. ఆ తర్వాత నేను దానిని ఆర్డర్ చేసి కొన్నాను. Abimaan ఉపయోగించిన తర్వాత మొక్క చాలా ఆరోగ్యంగా ఉంది. వేర్లకు ఎటువంటి నష్టం జరగలేదు. వంకాయలు కూడా చాలా వచ్చాయి. ఈ రోజు నేను 20 కిలోల వంకాయను తీసుకున్నాను. ఇది ఖచ్చితంగా నిజం. 6 నెలల తర్వాత మొక్క 7 అడుగుల వరకు పెరుగుతుంది. ప్రతి మొక్కకు ఎక్కువ వంకాయలు వచ్చాయి. ఇది 65 రోజుల వయస్సు గల మొక్క. మేము దానిని 2 సార్లు కోసుకున్నాము. వేరు తెగులు లేదా కాండం తెగులు వంటి నష్టం జరగలేదు. పువ్వులు చాలా పెరుగుతాయి. మొక్క ఎటువంటి నష్టం లేకుండా ఆకుపచ్చగా మారింది. ఫలితం చాలా బాగుంది. దీనికి మార్కెట్లో మంచి స్పందన వచ్చింది. తరువాత నేను FL77 spray చేస్తాను.